Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నకిలీ మద్యాన్ని అరికట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలి. YSRCP మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నిడదవోలు నియోజకవర్గ YSRCP పార్టీ మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో నిడదవోలు పట్టణ పరిధిలో ఎక్సైజ్ కార్యాలయం ఎదుట YSRCP నాయకులు నిరసన తెలిపారు. రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని అరికట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలని, నకిలీ మద్యం దందాపై సిబిఐతో దర్యాప్తు జరిగేలా చూడాలని Nidadavolu prohibition and excise circle inspector Jayaraj సతీష్కి నిడదవోలు మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నకిలీ మద్యం రాష్ట్రం మొత్తం ఏరులై పారుతోందన్నారు. టీడీపీ నాయకులు నకిలీ మద్యం తయారు చేసి బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి అమ్మకాలు జరుపుతున్నారన్నారు. మా హయాంలో నకిలీ మద్యం తయారు చేయలేదని, మహిళలకి మాట ఇచ్చి మద్యాన్ని కంట్రోల్ చేశామని తెలిపారు. నాణ్యమైన మందు అని చెప్పి కూటమి ప్రభుత్వం నకిలీ మద్యం సరఫరా చేస్తున్నారన్నారు. ఇప్పటికైనా నకిలీ మద్యం తయారు చేసే వారిని కఠిన చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు, కొవ్వూరు పరిశీలకులు గిరిజాల బాబు, నిడదవోలు పట్టణ అధ్యక్షులు కామిశెట్టి సత్యబాబు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బూరుగుపల్లి సుబ్బారావు, పట్టణ మున్సిపల్ కౌన్సిలర్లు, మహిళా నాయకురాలు, YSRCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెళ్ళిపోండి.
ఈరోజు రాష్ట్రంలో ఈ నకిలీ లిక్కర్ ఏదైతే మద్యం ఉందో దీనివల్ల ఎంత హాని కలుగుతుందో, ఎంతమంది ప్రాణాలు నష్టపోయారో చూస్తూ ఉన్నాం. ఇటీవల చిత్తూరు జిల్లాలో ఎక్కడైతే ఈ నకిలీ మద్యం తయారు చేస్తూ ఉన్నారో వారందరినీ పట్టుబడినప్పుడు మరి చూస్తూ ఉన్నాం, వాళ్ళందరూ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం చెందిన వారే ఉన్నారు. మరి ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో ఈరోజు ప్రభుత్వం, మేము మహిళలకు అండగా ఉంటాం, ఇది మహిళల కోసం మేము ఇన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్తా ఉన్నారో, ఈ నకిలీ మద్యం వల్ల ఎందుకంటే ఎవరైతే ఈ లిక్కర్ తీసుకుంటా ఉన్నారో వారికి ఈ బాటిల్లో ఏది ఒరిజినల్, ఏది కల్తీ అన్నది తెలియటం చాలా కష్టం. ఎందుకంటే ఈ షాపులన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయటం జరిగింది. గతంలో జగన్ గారు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవన్నీ కూడా గవర్నమెంట్ షాపుల ద్వారా ఇవన్నీ కూడా సేల్స్ జరిగాయి. ఇప్పుడు ప్రైవేట్ షాపులకి ఇవ్వటం జరిగింది. ఈ ప్రైవేట్ షాపుల వారు వీధి వీధికి మళ్ళీ బెల్ట్ షాపులు పెట్టడం జరిగింది. ఈ బెల్ట్ షాపుల ద్వారా, ఈ పెద్ద షాపుల ద్వారా, అదేవిధంగా కొన్ని రెస్టారెంట్లలోని ఈ అన్ని చోట్ల కూడా వాళ్ళు నకిలీ మందు అమ్ముతున్నారా, నకిలీ మద్యం అమ్ముతున్నారా, మరి ఒరిజినల్గా కొద్ది క్వాలిటీ ఉన్నది అమ్ముతున్నారా అన్నదే ఎవరికి కూడా ఈరోజు తెలిసే పరిస్థితి లేదు. ఎందుకంటే రెండు బాటిళ్ళు చూస్తే ఒకేలాగా ఉంటున్నాయి. మరి దీనివల్ల నష్టపోయేది ఎవరు? నష్టపోయేది ఎవరైతే మద్యం తీసుకుంటా ఉన్నారో వారు ఆరోగ్యం నిజంగా కూడా ఈరోజు క్షీణించవచ్చు. దానివల్ల ఈరోజు చూస్తూ ఉన్నాం, ఈ కల్తీ మద్యం వల్ల అనేక న్యూస్ పేపర్లు, అనేక వార్తల్లో ఈ గత 18 నెలల్లో దాదాపుగా 400 పైగా మరి మరణాలు జరిగాయి. 400 మంది ప్రాణాలు మరి కోల్పోయారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం బాధ్యతగా తీసుకుని ముందుగా ఈ జరిగిన చిత్తూరు జిల్లాలో ఇన్సిడెంట్ మీద వెంటనే ఎవరైతే ఈ చేశారో ఈ పనులన్నీ కూడా వారందరినీ కూడా వెంటనే అదుపులోకి తీసుకుని మరి కొంతమంది తీసుకుంటం జరిగింది. వాళ్ళందరినీ కూడా సిబిఐ ఎంక్వైరీ చేసి ఇంకా రాష్ట్రంలో ఈ నెట్వర్క్ ఎక్కడుందో వారందరినీ కూడా అదుపులోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా ఈరోజు ఈ షాపులన్నీ కూడా గతంలాగే జగన్ గారు ఉండే ప్రభుత్వంలో ఏదో కంట్రోల్డ్గా క్వాలిటీ మద్యం సప్లై చేసేటట్టు, అదేవిధంగా షాపులన్నీ కూడా మళ్ళీ కూడా గవర్నమెంట్ ద్వారానే ఈ షాపులన్నీ నడిపించాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో గత ఈ 18 నెలల్లో వారందరికీ కూడా మరి ప్రభుత్వం తరపున సహాయం జరగాలి. ఇవన్నీ కూడా మేము కోరుతూ మరి వెంటనే చర్యలు తీసుకోమని మేము ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.